ఆయనను పొందుకున్న తర్వాత ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఎలా కనిపిస్తాయి? పెంటతో సమానంగా కనిపిస్తాయి, కనిపించాలి కదా పౌలు గారు మాట్లాడుతున్న మాట. ఈ లోకంలో నాకు లాభకరమైనవి చాలా ఉన్నాయి, లాభకరమైనవి ఎన్నో ఉన్నాయి. కానీ ఈ లాభకరమైన వాటిని అన్నిటినీ నేనేం చేస్తున్నాను అని అంటే పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చూస్తాం మనం 3వ అధ్యాయంలో. నాకు కలిగినదంతా కూడా నాకు ఈ లోకానుసారంగా చూస్తే నాకు ఎంతో లాభాన్ని చేకూరుస్తాయి, నాకు కంఫర్టబుల్ జోన్ ఇస్తాయి, నేను హ్యాపీగా జీవించగలను, సంతోషంగా ఉంటాను. ఇది సంపాదించుకోవడం వలన, ఇవి కలిగి ఉండడం వలన I'm okay. కానీ ఆయన ఏమంటున్నాడు? నాకు ఇదంతా అక్కర్లా, క్రీస్తు వారిని కూర్చున్న జ్ఞానము సంపాదించుకోవడానికి, క్రీస్తు వారిని సంపాదించుకోవడానికి నాకు కలిగినదంతా నేను పెంటతో అంటే అసహ్యించుకుంటున్నాడు అని అర్థం. తాను కలిగిన దానిని అసహ్యించుకుంటున్నాడు అని అర్థం. ఎందుకు? క్రీస్తు వారు అలాంటి ధనము, ట్రెజర్ అది. ఆయనను సంపాదించుకోవడంలో ఉన్న ఆనందము ఈ లోకంలో ఉన్న వాటిలో ఏమాత్రము కూడా లేవు అని అర్థం. అశాశ్వతమైన దానిని శాశ్వతమైన దానితో పోల్చలేము, అసలు పోల్చదగినది కానే కాదు అని పౌలు గారు మాట్లాడుతున్నారు. ఆ సంతోషము, ఆ ఆనందం ముందర ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా పెంటతో సమానం. ఆ వ్యక్తి చేస్తున్న పని అదే. తను కలిగి ఉన్నది తనకు ఇంపార్టెంట్ కానే కాదు, విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. క్రీస్తు వారిని సంపాదించుకోవడంలో విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు.